హాయ్ అండి, ఒకసారి చూడండి ఇవేంటియో చూసారు కదా, ఎర్రగా నిగనిగలాడుతున్నాయి చెగోడీలండి. మనం ఎక్కువ బేకరీల్లో, బయట ప్యాకెట్స్లో, అట్లో కొట్టల్లో అమ్ముతూ ఉంటారు వీటిని. కానీ వీటిని మనం మన ఇంట్లోనే తయారు చేసుకొని మనమే స్వయంగా స్టోరేజ్ చేసి పెట్టుకోవచ్చు. బాగా మనకి ఇంట్లో తినడానికి వాటికి టైంపాస్ బాగా సరిపోతుంది. ఇవి ఎలా ఏంది అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం మనం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రుద్రాని శారద. ఫ్రెండ్స్, ఈరోజు మనం మంచి టైంపాస్గా ఇంట్లో ఎప్పుడు స్టోరేజ్ చేసుకొని కరకర ఆడతా తినేందుకు చెగోడీలు తయారు చేసుకునే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మంచి టైంపాసు, మంచి విందు. అవి ఎలా ఏంది, చెగోడీలు ఎలా తయారు చేసుకోవడం ఏంది అనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒకసారి చూడండి, ఇవి ఒక అరకప్పు పచ్చిపప్పు అండి.
అరకప్పు
వీటిని నానబెట్టుకున్నాము, ఒక 2 గంటలు నానబెట్టేసుకున్నాము పచ్చిపప్పుని.
నానబోసుకున్నాం. 2-3
చూడండి, వీటిని శుభ్రం కడిగి నానబెట్టేసిన తర్వాత శుభ్రం కడిగి ఇట్లా పొడిగుడ్డలో పోసుకుంటున్నాము. పొయ్యి మీద వచ్చేసేటప్పటికి వేడి నీళ్ళు బాగా మరగ కాసుకున్నాము. పొడిగుడ్డలో బాగా కొద్దిగా తుడిచేసుకోవాలండి, ఆ నీళ్లు పోయేదాకా తేమ. అలానే ఒక కప్పు బియ్య పిండి తీసుకున్నామండి. చూడండి, ఒక కప్పు, ఆ కప్పుతో ఒక కప్పు తీసుకున్నాము. అలానే ఒక అరకప్పు మైదా పిండి తీసుకున్నామండి. మనం తీసుకునే బియ్య పిండి క్వాంటిటీలో సగం మైదా పిండి తీసుకున్నాము.
రెండు కలుపుకోవాలి.
ఆ రెండింటిని ఒక స్పూన్ తీసుకొని ఇట్లా రెండింటిని కలిపేసుకోండి. స్టవ్ వెలిగించుకున్నామండి. దాని మీద ఇప్పుడు బాండి పెట్టేసుకుంటున్నాము.
వేడి నీళ్ళే పోస్తున్నాం.
ఇప్పుడు ఇందాక మనం మరగ్గా పెట్టినాం కదా వేడి నీళ్ళు, వాటిని ఆ బాండీలోకి పోసేసుకుంటున్నాము.
కప్పు నీళ్ళు
కప్పు క్వాంటిటీ తీసుకున్నాం. ఇందాక మనం పిండి పోసుకున్న దాంట్లో కప్పున్నర నీళ్ళు తీసుకున్నాం.
అరకప్పు
అదే కప్పుతో
చాలకపోతే మళ్ళీ పోసుకోవాలి.
చాలా పోతే మళ్ళీ కాసి పోసుకోవచ్చండి.
వెలిగించుకున్నాం.
ఇక్కడ పొయ్యి వెలిగించుకొని ఇప్పుడు దాంట్లోకి ఉప్పు వేసుకుంటున్నాము. కొద్దిగా సాల్ట్ వేసేసుకున్నామండి.
అలానే ఒక హాఫ్ స్పూను కారం వేసుకున్నామండి ఆ నీళ్ళల్లోకి. కొద్దిగా మిఠాయి రంగు వేసుకుంటున్నామండి మనకి రంగు కోసం. ఇప్పుడు దాంట్లోకి మనం ఇందాక మైదా పిండి బియ్య పిండి రెండు మిక్స్ చేసుకున్నాం కదండి, దాన్ని కొంచెం కొంచెంగా దాంట్లో పోసుకుంటా కలదిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే ఉండలు కట్టిద్ది అనమాట.
కొంచెం కొంచెం పోసుకుంటా తిప్పుకుంటా ఉండలు రాకుండా
చలిపిండిని తిప్పుకున్నట్టుగా తిప్పుకోవాలి.
పొయ్యి ఆఫ్ చేసుకున్నాను.
అవి కాగినాయి కదండి నీళ్ళు, కొంచెం పొయ్యి ఆఫ్ చేసుకున్నాం మనం. ఆ పిండి ఏంటంటే దాంట్లో ఉడకాలి,
కొంచెం ఉడికిద్దాన్ని.
ఉడికితే బాగుంటుందండి. మనకి చెగోడీలు బాగా టేస్ట్గా ఉంటాయి, కరకరలాడుతా. స్టవ్ వెలిగిస్తున్నామండి. దానిలో ఇప్పుడు మనం ఆయిల్ బాండీ పెట్టేసుకున్నాం. బాండీ పెట్టేసుకుని ఆయిల్ పోసేసుకున్నాము, నూనె పోసుకున్నాము.
ఇప్పుడు కొంచెం తీసుకుంటున్నా, పిండిలో కలుపుకున్నాం,
ఇప్పుడు కొద్దిగా నూనె తీసుకొని ఈ పిండిలో వేసుకొని పిండి బాగా శుభ్రంగా కలుపుకుంటున్నాం. మన చపాతీ పిండి ఎలా వేసి కలుపుకుంటామో నూనె అలా కలుపుకుంటున్నాం.
మర్చిపోకుండా.
హాట్ హాట్గా కరకరలాడే చెకోడీలండి. నీట్గా చేసుకోవచ్చు, ఇంట్లో స్టోరేజ్ చేసి పెట్టుకోవచ్చు. ఎప్పుడంటే అప్పుడు టైంపాస్కి టీవీ చూస్తాను, మాట్లాడుకుంటాను, చుట్టాలు వస్తేనో టైంపాస్కి నీట్గా పెట్టుకోవచ్చు. కారం కారంగా బాగా కరకరలాడుతా తినచ్చు. వచ్చేది వర్షాకాలం కాబట్టి ఇవి బాగుంటాయి ఇంట్లో మనం స్టోరేజ్ చేసి పెట్టుకుంటే. చూడండి, మనం పూరి ప్లేస్ లాంటిది వేసాం, చెక్క వేసుకున్నాము. దాని మీద కొద్దిగా పిండి తీసుకొని ఆ పక్కనే పచ్చిపప్పు కూడా పెట్టుకున్నాం చూడండి ఒక ప్లేట్లో. ఇందాక మనం శుభ్రంగా పడిగొడ్లో పోసుకున్నాం కదా నానబెట్టుకుని. చూడండి ఎట్లా చేస్తుందో. ఈ విధంగా చేసుకోవాలి మనం చెకోడీలు. ఎక్కువ శాతం మనం ప్యాకెట్లో అట్లా చూస్తుంటాం వీటిని రెడీమేడ్గా, కానీ మన ఇంట్లో మనం చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయి. చూడండి ఎట్లా ఉందో. అట్లా చేసి అలా పక్కన పేపర్ మీద పెట్టుకుందాం. పిండి మొత్తం అలా చేసుకుందాం. ఈ లోపుగా మనకి నూనె కాగుతూ ఉంటుంది.
చూడండి మా ఆవిడ ఎట్లా చేసిందో, అన్నీ పిండి మొత్తం ఇట్లా ఉండలు చేసి పెట్టుకుంది. ఇదిగోండి చూడండి ఎట్లా ఉన్నాయి, జిగేలు అంటున్నాయి, లైట్లు లాగా మెరుస్తున్నాయి పచ్చిపప్పు చెకోడీల్లో. ముందుగా ఇట్లా చేసి పెట్టుకోండి. అంతలోకి మనకి నూనె కాగుతూ ఉంది. నూనె కూడా సిమ్ముల్లో పెట్టుకోండి. ఎక్కువ కాగడం వల్ల ఏంటంటే వెంటనే మాడిపోయినట్టుగా వచ్చేస్తాయి. కాబట్టి సన్న మంటమే అట్లా ఉంచండి.
చికెన్
చూడండి, చెక్ చేద్దాం ఒకసారి నూనె కాగిందా లేదా అని.
కాగింది, బుడకలు వస్తున్నాయి చూడండి.
నూనె కాగిందండి. ఇంకా మనం ఒక్కొక్కటి నూనెలో వేసేసుకుందాం చెకోడీలని. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి స్టవ్.
ఎక్కువే కాకండి, అవి రాలిపోతాయి.
తక్కువ తక్కువ వేసుకోండి, ఎక్కువ వేస్తే ఏమో రాలిపోతుంటాయి పచ్చిపప్పు. అందుకని తక్కువ తక్కువ వేసుకోండి. అప్పుడు బాగా ఉడుకుతాయి.
కదిలే కాకుండా వేసుకునేటప్పుడు వేసుకుని కాసేపు దాకా కదలకుండా
కాసేపు దాకా మనం కలిగించుకున్నా ఉండండి. మనం లోపల గంట పెట్టి కదిలిస్తే అవి ఇరిగిపోతాయి. అది ఉడికేదాకా వెయిట్ చేద్దాం. చూడండి అవి ఏగేటప్పుడు ఎలా వచ్చినాయో. దీంట్లోకి మిఠాయి రంగు మీకు చాయిస్ని బట్టి అండి. బాగా కలర్గా ఒప్పించాలంటే కలుపుకోవచ్చు, లేదా న్యాచురల్గా ఉన్నది ఉన్నట్టుగా ఉన్నా పర్లేదులే అనుకుంటే మిఠాయి రంగు అవసరం లేదు, స్కిప్ చేసుకోవచ్చు ఇక మిఠాయి రంగుని మీరు. చూడండి ఎలా వచ్చినాయో, అంటే ఉడుకుతున్నాయని అర్థం. పైకి తేలిని ఉడకడం అయిపోయిందండి. ఒకసారి ఇక తీసి పక్కన పెట్టేసుకుందాం. మొత్తం తీసేసుకుందాం ప్లేట్లోకి. చెకోడి ఉడకడం అయిపోయింది. చూడండి ఎట్లా ఉన్నాయో కలర్ఫుల్గా. నూనెలో వేగిన తర్వాత అవి తీసి మనం ప్లేట్లోకి వేసేసుకుందాం. ఆయిల్ పేపర్ మీద పెట్టేసుకుని ప్లేట్లో వేసేసుకుందాం. కాస్త కోసి ఏదైనా ఆయిల్ ఉన్నా లాగేసుకుంటుంది. చూడండి ఎట్లా ఉన్నాయి, ఎర్రగా బాగా బాగా వేగినాయండి. ఇట్లా మనం ఎక్కువ చేసుకుంటే మన ఇంట్లో స్టోరేజ్ చేసుకోవచ్చు వాటిని. ఇప్పుడు పిల్లల స్కూల్ టైం కాబట్టి వెళ్ళి వచ్చేటప్పటికి స్నాక్స్ రూపంలో పెట్టచ్చు. కరకరలాడుతూ వాళ్ళే ఆడుకుంటూ అటు ఇటు తిరుగుతూ తింటూ ఉంటారు. పెద్దవాళ్ళ మనం కూడా టీవీ చూస్తా ఏదన్నా మూవీస్ చూస్తా కానీ ఏదన్నా కానీ తినచ్చు. హాయ్ అండి, ఇదిగోండి చెగోడీలు చూసారుగా, రెడీ అయిపోయింది. చూద్దాం ఎట్లా ఉందో.
కరకరలాడుతున్నాయండి, అది కొంచెం వేడిగా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసుకోవచ్చు. ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి. టైంపాస్గా అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ ఇంట్లో పని చేసుకుంటూ తినొచ్చు. ఫ్రెండ్స్, మన వీడియో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఒక్క లైక్ ఇవ్వండి చాలు చేసుకున్న వాళ్ళు. అప్పుడు మాకు మేము చేసిన కష్టానికి మనోళ్ళు లైక్ ఇచ్చారని కొంచెం ఆనందపడతాము. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో ప్రతిరోజు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. Bye bye. Sharada Rudra.